జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి గ్యాస్ డీలర్ల ఏజెన్సీస్ ప్రతినిధులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ దీపం 2 పథకం ద్వారా వినియోగదారులు గ్యాస్ బుక్ చేసుకున్న 48 గంటలలోపు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్ డోర్ డెలివరీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. గ్యాస్ డెలివరీ చేసిన తదనంతరం 48 గంటలలోపు సబ్సిడీ సొమ్ము వినియోగదారులకు బ్యాంకు అకౌంట్లో పడిందా లేదా అని డీలర్స్ తప్పనిసరిగా తనిఖీ చేసుకోవాలన్నారు. గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసిన బాయ్స్ బిల్లు సొమ్ము కాకుండా ఎక్కువ సొమ్ము డిమాండ్ చేయకుండా ఎప్పటికప్పుడు డీలర్లు పరిశీలించుకోవాలన్నారు. గ్యాస్ సిలిండర్ డెలివరీ చేసిన తరువాత బాయ్స్ బిల్లు సొమ్ము కంటే ఎక్కువ సొమ్ము వసూలు చేయకూడదని డెలివరీ బాయ్స్కి కౌన్సిలింగ్ డీలర్స్ ఇవ్వాలన్నారు. 48 గంటల్లో గ్యాస్ డెలివరీ ఇచ్చిన తదనంతరం రసీదులు ఇస్తున్నారా లేదా తనిఖీ చేసుకోవాలని గ్యాస్ డీలర్లకు తెలిపారు.
ఇది వస్తుంది లేదు అనేది మానిటరింగ్ మీ లెవెల్లో జరగాలి. అది ఒకటి అఫీషియల్గా తీసుకునే వాళ్ళు ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను బుక్ చేసుకుంటాను, బట్ బై the time నేను ఉండను. సో నేను జేసీ గారు పక్కనే ఉంటాను, ఆయన కలెక్ట్ చేసుకుంటారు. But booking is in the name of me, but cylinder went to him. Subsidy ఎవరికి వస్తుంది?
మీకు.
బట్ ఆయన ఏమనుకుంటాడు, నాకు సబ్సిడీ ఎందుకు రాలేదు అనుకుంటాడు, because ఆయన ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తారు. సో ఇలాంటి కేసెస్ మనకి అర్బన్ ఏరియాస్లో ఎక్కువ ఉంటాయి. సో ఆబ్సెంటిజం ఉన్నాక ఒకసారి ఆ ఏరియాకి తీసుకెళ్ళాక మీ బాయ్ అనేది ఆ సిలిండర్ వెనక్కి తీసుకురాడు. సో అతను ఎవరికొకరికి అడ్జస్ట్ చేస్తూ ఉంటాడు. సో ఇలాంటి ఇష్యూస్ మనము, ఇలాంటి సినారియోస్ని మనం ముందుగానే ఐడెంటిఫై చేయలేకపోతే.